భయ్య, డబ్బులు పడితే ఒక్క ముక్కలు చెప్పురా భయ్య, ఇదంతా సోది ఎందుకు రాని అయితే రైతు సోదరులు అయితే చాలా మంది అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. అన్న, డబ్బులకు సంబంధించి పక్కన పెట్టినట్టయితే మన ఛానల్ని చాలా మంది అయితే ఏవైతే ఉన్నాయో లైకులు కొడతారు, అలాగే షేర్లు చేస్తారు, కామెంట్లు చేస్తారు, అలాగే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్లీజ్, దండం పెడతా, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు అన్నమాట. సో అందరూ కూడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. PM Kisan 20th ఇన్స్టాల్మెంట్కి సంబంధించి ఈ ఏవైతే ఉన్నాయో ఈ అబ్బా డబ్బులకు సంబంధించి కూడా చూసుకున్నట్టయితే మనకు ఏమని చెప్పారు అంటే 18వ తారీఖున మెన్షన్ చేశారు అన్నమాట. క్లియర్గా తేదీ ఏదైతే ఉందో ఈ 18 తారీఖు తర్వాత చూసుకున్నట్టయితే మనకి ఏది ఇక్కడ కూడా చూసుకున్నట్టయితే ఎక్కడ కూడా క్లియర్గా మెన్షన్ చేయట్లేదు అనమాట. ఎక్కడ ఏ న్యూస్లలో చూడు, అక్కడ చూడు, ఇక్కడ చూడు, అధికార వెబ్సైట్ చూడు, ఏమని చెప్పారంటే ఈ నెల 18వ తారీఖున, ఆ 18వ తారీఖు చూసుకున్నట్టయితే డబ్బులు అనేవి పడ్డాయంటే ఈ రైతులు అయితే నన్ను చెప్పుతూనే కొట్టేటట్టున్నారు అనమాట. సో అట్లా అయితే కనబడుతుంది. సో మీరు అందరూ కూడా చాలా మంది అయితే చాలా తీర్లో కూడా మనకు చెప్పడం అయితే జరిగిందన్నమాట. స్కీముకు సంబంధించి కూడా మనకి ఏమైనా అప్డేట్స్ వచ్చాయా లేదా చూసుకున్నట్టయితే నరేంద్ర మోదీ గారు ఏమన్నారంటే బీహార్లో ఆ రోజు చూసుకున్నట్టయితే ఈ యొక్క రైతుల డేటాను అయితే పరిశీలన అయితే జరుగుతుందన్నమాట. ఈ యొక్క ఏదైతే ఉందో నకిలీ డాక్యుమెంట్స్ వచ్చేసి చాలా మంది అయితే ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకోకుండానే ఈ యొక్క స్కీముకు సంబంధించి అయితే అర్హులు అనేది అయితే చాలా మంది రైతు సోదరులు అయితే మనకు ఈ యొక్క ఏదైతే ఉందో ఒక బెనిఫిషియర్ లిస్ట్లో వచ్చేసి అందరు కూడా నేమ్ అయితే చేరుతుందని అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే డాటా ఏదైతే ఉందో అలానైతే లెక్కలు అయితే బయట పెట్టినట్టు తెలుస్తుంది. అలాగే ఈకేవైసీ ప్రక్రియకు సంబంధించి కూడా బ్యాంకులతోనైతే ఆదేశాలు అయితే రావడం అయితే జరిగిందన్నమాట. సో చూసుకున్నట్టయితే మనకి ఒక స్కీముకు సంబంధించి కూడా 2000 రూపాయలకు సంబంధించి కూడా చూసుకున్నట్టయితే ఈ యొక్క 20వ విడత డబ్బులకు సంబంధించి నెలాఖరు లోపు అయితే ఖచ్చితంగా డబ్బులు అనేవి అయితే పడతాయని అయితే మనకు దేశ ప్రధానమంత్రి గారి నుంచి అయితే రావడం అయితే జరిగింది. సో స్కీముకు సంబంధించి కూడా చాలా మంది అయితే చాలా తీర్లో కూడా చాలా మంది అయితే ఒకరైతే డబ్బులు ఇంకా పడలేదు మీరు ఎందుకు చెప్తున్నారు, ఇంకొకరైతే ఈ డబ్బులు ఇంకా పడతలేవు, నువ్వు డేటా సరిగ్గా చూడు, లేదంటే ఈ యొక్క పరిశీలన అనేది అయితే మళ్ళీ చూడు. ఈ పరిశీలన అనేది ఏదైతే ఉందో డేటా పరిశీలన దీనికి సంబంధించి చూసుకున్నట్టయితే మనకి ఒక డేటా పరిశీలన సంబంధించి అయితే మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే నోటీసులు అయితే రావడం అయితే జరిగింది. ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం నుంచి మీరు అనుకోవచ్చు అన్నమాట, ఈ డేటా పరిశీలన ఏంది, కథ ఏంది, కార్ఖాన ఏంది, అసలు డబ్బులు ఏంది. ఇప్పుడు ఏదైతే మన పాత విడతలు చూసుకున్నట్టయితే ఇప్పుడు ఈ యొక్క ఇప్పుడు వచ్చే విడతలో పోల్చుకున్నట్టయితే చాలా దరిద్రంగా అయితే ఉండడం అయితే జరిగిందనమాట. రైతు సోదరులు కూడా వారి వారి అభిప్రాయాలు కూడా మనతో షేర్ చేసుకోవడం అయితే జరిగింది. సో వారందరి కోసం చూసుకున్నట్టయితే ఖచ్చితంగా ఆగస్టు మొదటి వారంలోగానైనా ఈ యొక్క మొదటి ఏదైతే జూలై నెల ఉందో ఈ నెల చూసుకున్నట్టయితే చివరి తేదీలలోనైతే డబ్బులు అనేవి అయితే పడతాయి అన్నమాట. 27వ తారీఖు లోపు అయితే మనకైతే గడువు అయితే నేనైతే మీకు పెట్టడం అయితే జరిగిందనమాట. సో అందరూ కూడా వేచి ఉండండి. ఈ యొక్క రైతుల డేటా వచ్చేసి అయితే కేంద్ర ప్రభుత్వానికి అయితే ఈ యొక్క సూచించినట్లు తెలుస్తుంది. సో ఈ యొక్క సూచన తర్వాత చూసుకున్నట్టయితే మనకు డైరెక్ట్ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి కూడా నరేంద్ర మోదీ గారు అయితే మాట్లాడుతూ ఉంటుందన్నమాట. సో మనకి ఈ యొక్క అప్డేట్స్ వచ్చిన వెంటనే ప్రతి ఒక్కరికి అయితే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే జరగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీరు ఎవి కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు అనమాట. So thank you.